Vividha Bharathi యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము ముందుగా నాలుగో వాడు చెప్పిన దైవానుగ్రహం లేని రెండు చేపల కథను వినబోతున్నాం. దైవం వినాతి ప్రయత్నం కరోతి తద్విఫలం అంటే దైవం ప్రతికూలంగా ఉన్నప్పుడు ఏ ప్రయత్నం చేసినా అది వ్యర్థమే అవుతుంది అని అర్థం. ఒక మడుగులో రెండు చేపలు నివసిస్తూ ఉండేవి. ఆ మడుగులోకి కొత్తగా ఒక కప్ప వచ్చి చేరింది. రెండు చేపల పేర్లు బుద్ధిశాలి, సూక్ష్మశాలి. ఆ కప్ప పేరు సమయానుకూలుడు. ఒకరోజు సమయానుకూలుడు చేపల దగ్గరకు వచ్చి, మిత్రులారా, నాకు మీరు ఎంతో మేలు చేశారు. అటువంటి మీకు త్వరలో అపాయం కలగబోతోంది. కొన్ని రోజులలో ఈ మడుగులోని నీరు ఎండిపోతుందంటూ ఒడ్డున ఎవరో చెప్పుకుంటుంటే విన్నాను. అదే కనుక జరిగితే మీరిద్దరూ ఏ జాలరి బారినో పడి మీ ప్రాణాలు పోగొట్టుకుంటారు. కాబట్టి నా మాట విని ఇక్కడికి దగ్గరలో ఉన్న నదిలోకి వెళ్ళిపోండి. మీతో పాటు నేను కూడా వస్తాను అని అన్నది. సమయానుకూలుడు చెప్పిన మాటలకు ఆ రెండు చేపలు విరగబడి నవ్వాయి. మిత్రమా, నీవింత పిరికివాడివి ఏంటి? ప్రాణాలు పోతుంటే మనం చూస్తూ ఊరుకుంటామా? మనకు తెలివితేటలు లేవా ఏమిటి? ఏదో ఒక పన్నాగం పన్ని ఆపదను తొలగించుకుంటాము అన్నాయి చేపలు. అయ్యో, మరేదైనా అయితే మీరు చెప్పింది నాకు సమ్మతమే, కానీ పోయేవి ప్రాణాలు. అందుకే నా మాట పెడచెవిన పెట్టకండి అన్నాడు సమయానుకూలుడు. చూడు, నీవు మాకు పిరికి మందు నూరు పోయకు. మేము నీకంటే ఎంతో తెలివైన వాళ్ళం. మా ప్రాణాలు ఏ విధంగా కాపాడుకోవాలో మాకు తెలుసు. నీకు అంత భయంగా ఉంటే నువ్వు ఇక్కడి నుండి పారిపోయి నీ ప్రాణాలు కాపాడుకో అన్నాయి రెండు చేపలు మూర్ఖంగా. సరే మిత్రులారా, మీరు నా మిత్రులని ఇంతగా చెప్పాను మీకు, కానీ మీరు నా మాట వినడం లేదు. మీతో పాటు నేను కూడా ఉండేవాడినే, కానీ నాకు భార్యాబిడ్డలు ఉండటం చేత వారి రక్షణ యజమానిగా నా కర్తవ్యం కనుక మిమ్మల్ని విడిచి వెళుతున్నాను, నన్ను క్షమించండి అంటూ అక్కడి నుండి తన వారందరినీ వెంటబెట్టుకుని మరో చోటుకు వెళ్ళిపోయాడు సమయానుకూలుడు. కప్పలు వెళ్ళిపోవడంతో సూక్ష్మబుద్ధి అనే చేప సందేహిస్తూ, బుద్ధిశాలి, సమయానుకూలుడు చెప్పిన మాటలు నాకెందుకో నిజమే అనిపిస్తున్నాయే, మనం కూడా ఇక్కడి నుండి వెళ్ళిపోతే మంచిదని నా ఉద్దేశ్యం అని అంది. ఊరుకో, నీకేమైనా మతిపోయిందా? మనమెవరం? బుద్ధిలో బృహస్పతి వంటి వారం అని పొగడ్తలు అందుకున్న వాళ్ళం. ఎప్పుడో కలిగే ఆపదను తలుచుకుని ఇప్పుడు సుఖంగా ఉన్న నివాసాన్ని వదిలిపోతామా? నీవిలా చేతగాని వాడిలా మాట్లాడకు అన్నది బుద్ధిశాలి అహంకారంతో. ఇక మొదటి చేప మౌనం వహించింది. ఆ తరువాత కొద్ది రోజులకే సమయానుకూలుడు చెప్పినట్లు ఆ మడుగులోని నీరంతా ఎండిపోయింది. అప్పుడు జాలరి వచ్చి, ఆహా, మన పంట పండింది అని అనుకుంటూ అందులో ఉన్న చేపలను పట్టుకున్నాడు. జాలరి చేతికి సూక్ష్మబుద్ధి, బుద్ధిశాలి చిక్కుకున్నాయి. జాలరి చేతి నుండి తప్పించుకోవడానికి ఆ రెండు చేపలు వేసిన ఏ ఎత్తులు ఫలించలేదు. అయ్యో, తెలివిగలవారమని మిడిసిపడ్డాము. మన అహంకారానికి తగిన శాస్తి జరిగింది అనుకుంటూ ఆ రెండు చేపలు తమ కుటుంబాలతో సహా మరణించాయి. నాలుగోవాడు ఆ కథ పూర్తి చేసి, చూశావా, దైవానుగ్రహం లేకపోవడం వల్లే ఆ రెండు చేపలు కప్ప చెప్పిన హితోక్తులను పెడచెవిన పెట్టి ప్రాణాలు పోగొట్టుకున్నాయి. నేను కూడా అంతే, దైవానుగ్రహం కొరవడం చేతే నీ హితవును పెడచెవిన పెట్టి ఈ ప్రమాదంలో ఇరుక్కున్నాను అని అన్నాడు నిస్పృహతో. నాలుగోవాడి మాటలు విన్న మూడోవాడు నిట్టూర్చి, మిత్రమా, నీవు చెప్పింది నిజమే, నేను కాదని అనను. కానీ ఒక్కొక్కసారి కేవలం దైవం మీదే ఆధారపడకుండా మిత్రుల మాటను కూడా వినాలి. లేకపోతే కుందేలు మాట వినని గార్ధబానికి పట్టిన గతి పడుతుంది అని అన్నాడు. ఎవరా గార్ధబం, ఏమా కథ అని అడిగాడు నాలుగోవాడు. మూడోవాడు చెప్పిన కుందేలు గాత్రశుద్ధి లేని గాడిద కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. బాలాదపి యుక్తమర్థం శృణుయాత్ అంటే బాలుడు చెప్పినా మంచి విషయం వినాలి అని అర్థం. ఒక గ్రామములో ఒక చాకలి ఇంట ఒక గాడిద ఉండేది. అది పగలంతా ఎంతో కష్టపడి పనిచేసినా యజమాని దానికి సరిగ్గా తిండి పెట్టేవాడు కాదు. దానితో ఆ గాడిద ఆకలికి ఆగలేక ఊరిలో ఉన్న జొన్న చేలపై పడి తినసాగేది. దీనికి ఉన్న అవలక్షణానికి తోడు గానకళ కూడా కాస్తో కూస్తో ఉండేది. ఆ గాడిద అనేకసార్లు తన గార్ధబ స్వరంతో రాగాలు పాడబోయి తన్నులు కూడా తిన్నది. అయినా కూడా దాని తృష్ణ తీరలేదు. ఒకనాడు చీకటిలో జొన్నచేలో పడి మేస్తున్న గార్ధబం దగ్గరకు ఒక నక్క వచ్చింది. దానిని చూస్తూనే గాడిద, ఏయ్, ఎవరు నువ్వు? నీవు కూడా నా వలనే దొంగతనంగా ఈ పొలంలో జొన్న కంకులు తినడానికి వచ్చావా? అయితే ఎటువంటి శబ్దం చేయకుండా తిను. అలికిడి అయిందో ఈ పొలానికి ఉన్న కాపలావాడు వచ్చి మన వీపులు వాయిస్తాడు అని అన్నది. ఆ మాటలకి సరే అని నక్క గాడిదతో పాటు చేలోపడి తినసాగింది. అలా కొద్ది రోజుల్లోనే అవి రెండు మంచి స్నేహితులైపోయాయి. ఒకరోజు అవి రెండూ వరి చేలో పడి మేస్తూ ఉన్నాయి. కాసేపటికి నక్కకి కడుపు నిండడంతో వెళ్ళి చెట్టు కింద కూర్చున్నది. గాడిదకు కూడా కడుపు నిండాక నక్కను సమీపించి, ఓయి నక్కమిత్రుడా, ఈ వెన్నెల రాత్రిని చూస్తుంటే నాలో ఉన్న గానకళ ఉప్పొంగుతోంది. నా సుమధుర కంఠంతో ఒక రాగాన్ని పాడి వినిపిస్తాను అని అన్నది. దాని మాటలు విన్న నక్క బెదిరిపోయి, ఓయి గార్ధబమా, నీ స్వరము శుద్ధి లేనిది, దానిలో నుంచి రాగాలు రావు, వినేవారికి రోగాలు వస్తాయి. నీ పాట పక్కన పెట్టి నడు పోదాం అని అన్నది. చీచ్చి, ఎవరికీ కళాతృష్ణ లేదు అని అన్నది. చివరకు మిత్రుడవైన నీవు కూడా నన్ను నిరుత్సాహపరుస్తావా అన్నది గాడిద విసుక్కుంటూ. అది కాదు మిత్రమా, నీ గానం వినడానికి ఇది తగ్గిన సమయం కాదు. నీవిప్పుడు నీ గానకళను ప్రదర్శిస్తే కాపలావాడికి నీ గానమాధుర్యం చెవికి సోకి మనిద్దరికీ భజన చేస్తాడు. మరోసారి నీ విద్యను ప్రదర్శించుదువులే అని అన్నది నక్క వివరిస్తూ. నక్క మాట విని ఆ మూర్ఖపు గాడిద పాడతానని మొండుపట్టు పట్టింది.
ఇక దాని పాట వినక తప్పలేదు నక్కకు. ఎందుకైనా మంచిదని నక్క ఎవరికీ కనబడకుండా చెట్లను చాటు చేసుకుని నిలబడి పాడు మిత్రమా అని అన్నది. అంతే, ఆ గాడిద కర్ణకఠోరంగా ఓండ్ర పెడుతూ నాట్యం చేయసాగింది. దాని అరుపులకు మెలకువ వచ్చిన ఆ పొలం యజమాని కర్ర తీసుకుని వచ్చి గంగవెర్రులెత్తిపోతూ ఆ గాడిదను బాది దగ్గరలో ఉన్న రోలుకు దాని మెడను కట్టివేశాడు. ఆ దెబ్బలకు గాడిద ఒళ్ళంతా హోనం అయిపోగా రోలు బరువును మోస్తూ ఎలాగోలా అక్కడి నుంచి తప్పించుకుని పారిపోయి వచ్చేసింది. గాడిద అవస్థను చూసి దానికంటే ముందే పారిపోయి వచ్చి దానికోసం ఎదురు చూస్తున్న నక్క, నా మాట విన్నావా, అందుకే నీకిప్పుడు ఈ పరిస్థితి ఏర్పడింది అన్నది వెటకారంగా అంటూ కథను ముగించాడు మూడవవాడు. ఆ కథను విన్న నాలుగో మిత్రుడు నిట్టూర్చి, నిజమే, నీ వంటి మిత్రుని మాట వినక ప్రాణం పోగొట్టుకున్న సాలెవాడు రీతిగా ఉన్నది నా పని అని బాధపడ్డాడు. ఎవరా సాలెవాడు, ఏమా కథ అని అడిగాడు మూడోవాడు. నాలుగోవాడు చెప్పిన మూర్ఖపు కోరిక కోరిన సాలెవాడి కథ మనం ఇప్పుడు వినబోతున్నాం. అప్రియే కృతం ప్రియమపి ద్వేష్యం భవతి అంటే అప్రియుడికి ప్రియమైనది చెప్పినా దానిని అతడు ద్వేషిస్తాడు అని అర్థము. ఒక గ్రామంలో ఒక పేద సాలెవాడు నివసిస్తూ ఉండేవాడు. అతడు ఎంత కష్టపడినా ఉదర పోషణ కూడా భారంగా ఉండేది. అలా కష్టంలో ఉండగా మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లు అతడు నేసే మగ్గము విరిగిపోయింది. అంతటా ఆ సాలెవాడు మరో మగ్గము తయారు చేసుకోవడానికి గొడ్డలి తీసుకుని అడవికి పోయి మంచి కలపను వెతుక్కుంటూ ఆ అడవి మార్గాన పోతూ ఉండగా ఒక దృఢమైన వృక్షం ఒకటి కనిపించింది. దానిని చూసిన సాలెవాడు గొడ్డలితో నరకపోయాడు. అప్పుడు ఆ వృక్షము నన్ను నరకవద్దు అని అన్నది. ఈ మాటలు విన్న సాలెవాడు ఉలిక్కిపడి వృక్షములు మాట్లాడటం ఏమిటి అనుకుని ఆశ్చర్యపోతూ గొడ్డలితో ఆ వృక్షమును నరకపోయాడు. అప్పుడు ఆ వృక్షము నుండి ఒక దివ్యపురుషుడు ప్రత్యక్షమయ్యి, ఓయి, ఇది నేను నివాసముంటున్న వృక్షము, దీనిని నరకవద్దు. నిన్ను చూస్తుంటే చాలా బీదవాడిలా కనిపిస్తున్నావు, ఏదైనా వరం కోరుకో ఇస్తాను అని అన్నాడు. ఆ సాలెవాడు మూర్ఖుడు, అందుకని అతడు నాకు ఒక మిత్రుడు ఉన్నాడు, నేను అతడి వద్దకు పోయి ఏమి కోరుకోమంటాడో అడిగి వస్తాను అని అన్నాడు. అందుకు ఆ దివ్యపురుషుడు నవ్వి, సరే అలాగే పోయిరా, నీవు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటాను అని అన్నాడు. ఆ సాలెవాడు తన మిత్రుని వద్దకు పోయి, మిత్రమా, నేను అడవికి పోయి ఒక వృక్షమును నరకబోతూ ఉండగా అందులోపల నుండి ఒక దివ్యపురుషుడు ప్రత్యక్షమయ్యి ఆ వృక్షాన్ని నరకవద్దని, అందుకు బదులుగా ఏదైనా వరం ఇస్తాను కోరుకోమని అన్నాడు. ఏ వరం కోరుకోవాలో తెలియక నీ దగ్గరకు వచ్చాను అని అన్నాడు. అప్పుడు ఆ మిత్రుడు, మిత్రమా, ప్రజలకు రాజంటే దైవంతో సమానం కదా, నీవు ఆ పదవిని కోరుకో, అప్పుడు అందరూ నిన్ను దైవంతో సమానంగా చూస్తారు అని అన్నాడు. మిత్రుని మాటలు విన్న సాలెవాడు, సరే, ఈ విషయము నా భార్యతో కూడా ఒకసారి సంప్రదిస్తాను అని అన్నాడు.
సాలెవాడి మాటలు వింటూనే ఆ మిత్రుడు, వద్దు, నీవు ఆ పని మాత్రం చేయకు. ఆడవారికి ఏ విషయమునందు సరి అయిన అవగాహన ఉండదు. కాబట్టి నీవు సరాసరి అడవికి పోయి ఆ మహాత్ముడిని నేను చెప్పిన కోరికనే కోరుకో అని అన్నాడు. స్నేహితుని మాటలకు సరే అని అంటూనే సాలెవాడు అడవికి వెళ్లకుండా భార్య దగ్గరకు పోయి జరిగినదంతా చెప్పాడు. అందుకు ఆ సాలెవాని భార్య, మీ మిత్రుడి సలహా బాగానే ఉన్నది, కానీ రాజ్యమన్నా రాజన్నా అతడి బ్రతుకు కత్తి మీద సాములాగా అవుతుంది. యుద్ధాలు రాజకార్యాలతో ఒక్క క్షణం కూడా తీరిక ఉండదు. పోయి పోయి ఇటువంటి కోరికను ఎందుకు కోరాలి? మనం జీవితం హాయిగా వెళ్ళిపోయే కోరికనే కోరండి అని అన్నది. భార్య మాటలు నచ్చిన సాలెవాడు వెంటనే అడవికి పోయి మిత్రుడు చెప్పిన హితవుని ఆ దివ్య పురుషునితో చెప్పకుండా తన భార్య సలహా పాటిస్తూ, మహాత్మా, నేను నా కులవృత్తి ఆధారంగా రోజుకొక వస్త్రాన్ని నేసి దానితో చాలీ చాలని బ్రతుకు గడుపుతున్నాను. రోజుకు 2 వస్త్రాలు నేస్తే నా బాధలు తీరిపోతాయి. నాకు ఎటువంటి కష్టమూ ఉండదు. అలా జరగాలంటే మరో 2 చేతులు ఒక తల కావాలి. అదే నా కోరిక అని అన్నాడు. సాలెవాడి మాటలు విన్న దివ్యపురుషుడు, మిత్రుడి మాటలు కాదన్న ఈ మూర్ఖునికి నా హితబోధలు కూడా పనిచేయవు. కాబట్టి ఇతడి కర్మ ఇంతే అనుకుని నువ్వు కోరుకున్నట్లే ఇస్తాను, తదాస్తు అని అక్కడ నుండి అదృశ్యమైపోయాడు. ఆ వెంటనే సాలెవానికి మరో 2 చేతులు ఇంకొక తలకాయ వచ్చాయి. వాడు తన కొత్త రూపాన్ని చూసుకుంటూ పరమానందం పొందుతూ ఊళ్ళోకి పోయాడు. సాలెవాడిని చూసిన గ్రామస్తులు ఎవరో 2 తలల రాక్షసుడు గ్రామంలోకి వస్తున్నాడని భయపడి కర్రలతో బాది వాడిని చంపేశారు. ఆ విధంగా మిత్రుడి మాట వెనక తన ప్రాణాలు కోల్పోయాడు ఆ సాలెవాడు. నాలుగోవాడు ఆ కథ చెప్పి, వాడిలాగే నేను కూడా మూర్ఖంగా నీ మాటలు వినక ప్రాణాల మీదకు తెచ్చుకున్నాను. ఇప్పుడు నా పని అర్థం లేని పని, కలలు కంటూ చేతికి అందిన దాన్ని కూడా పోగొట్టుకున్న బ్రాహ్మణుడి వలె ఉన్నది అన్నాడు నాలుగోవాడు విచారంతో. ఎవరా బ్రాహ్మణుడు, ఏమా కథ అని అడిగాడు మూడోవాడు కుతూహలంగా. నాలుగోవాడు చెప్పిన కలలు కంటూ పిండి పోగొట్టుకున్న బ్రాహ్మణుడి కథను మనం ఇప్పుడు వినబోతున్నాం. అలసేన లబ్ధమపి రక్షితుం న శక్యతే అంటే సోమరి దొరికిన దాన్ని కూడా రక్షించుకోలేడు అని అర్థము. ఒకప్పుడు శివశర్మ అనే పేద బ్రాహ్మణుడు సోమనాథపురంలో నివసిస్తూ ఉండేవాడు. అతని జీవనభృతి కోసం ఎక్కడికంటే అక్కడికి పోయి పూజలు నిర్వహించి వాళ్ళు ఇచ్చింది తెచ్చుకుంటూ ఉండేవాడు. ఒకరోజు శివశర్మ ఒక గ్రామానికి పోగా ఆ గ్రామంలోని దంపతులు శివశర్మకు ఒక పాత్ర నిండుగా జొన్నపిండిని ఇచ్చారు.
శివశర్మ దానిని తీసుకుని వస్తూ మార్గమధ్యంలో విశ్రాంతికై ఒక చెట్టు కింద చేరి పిండి పాత్రను తల వద్ద పెట్టుకుని విశ్రమిస్తూ ఊహాలోకంలో విహరించసాగాడు. ఆ ఊహల్లో అతడు తనకు సంక్రమించిన పిండిని అమ్మి దానితో వచ్చిన డబ్బుతో గేదెను కొని వాటి పాలను తీసి ఊళ్ళో అందరికీ అమ్మి ఆ వచ్చిన ధనంతో మరికొన్ని ఆవులు గేదెలు కొని వాటి పాలను పక్క గ్రామాల్లో కూడా అమ్ముతూ త్వర త్వరగా బాగా డబ్బు సంపాదించి పెద్ద పెద్ద భవంతులు కట్టుతున్నట్లు కలగన్నాడు. మిత్రులందరూ తన అభివృద్ధిని చూసి తనకు పెద్ద పండుగ చేసినట్లు, ఆ పండుగలో తన మిత్రులతో కలిసి చిందులు వేస్తున్నట్లు భావిస్తూ కళ్ళు మూసుకుని కలలు కంటూ ఉన్నాడు ఆ బ్రాహ్మణుడు. కాళ్లను చేతులు అటు ఇటు ఊపుతూ ఉన్నాడు. అప్పుడు వాడి తల దగ్గర ఉన్న పిండి పాత్రకు అతడి చేయి తగిలి చెంబు దొర్లి పిండంతా నేలపాలైపోయింది. ఆ చప్పుడుకి నిద్రలేచి నేలపాలైన పిండిని చూసిన ఆ బ్రాహ్మణుడు, అయ్యో దురదృష్టం అంటే నాదే, చేతికి చిక్కిన దాన్ని పోగొట్టుకున్నాను అనుకుని ఏడుస్తూ ఇంటిదారి పట్టాడు. ఆ కథను విన్న మూడోవాడు, నిజమే మిత్రమా, నిన్ను చూస్తుంటే నాకు అవినీతిపరుడై అత్యాశకు తన పరివారాన్నంతటినీ పోగొట్టుకున్న చంద్రసేనుడి కథ గుర్తొస్తుంది అని అన్నాడు. ఎవరా చంద్రసేనుడు, ఏమా కథ అని అడిగేవాడు నాలుగోవాడు ఉత్సాహంగా. మిగిలిన కథలను తరువాయి భాగంలో కొనసాగిద్దాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.